హలో నమస్తే, welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలియాలి అంటే నా వీడియో అయితే చూసేయండి. ఇవైతే మష్రూమ్స్. మష్రూమ్స్తో మీరు ఎప్పుడైనా కూర అది చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. మనం ఎప్పుడు బయటికి వెళ్ళి రెస్టారెంట్లలో తింటూ ఉంటాం కదా, ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఒక గ్లాస్ బియ్యంని ఫస్ట్ నానపెట్టుకోవాలండి. నేనైతే ఇది బాస్మతి రైస్తో చేస్తున్నాను. ఇలా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఇప్పుడు ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ కూడా పోసేసుకుని బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇవైతే మష్రూమ్స్ అండి. ఇలా మష్రూమ్స్ తీసుకుని మనమైతే ఫస్ట్ మష్రూమ్స్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోవడానికి నేను ఈజీ ప్రాసెస్ చెప్తాను. చాలా ఈజీగా మనకి మష్రూమ్స్ అనేవి క్లీన్ అయిపోతాయి. మష్రూమ్స్లో కొంచెం మనకి డస్ట్ అనేది ఉంటుంది కదా, ఇలా కనుక మనం వాష్ చేసుకుంటే మనకి మష్రూమ్స్ అనేవి ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మష్రూమ్స్ తీసుకోవాలి. ఇలా మష్రూమ్స్ తీసుకున్న తర్వాత దీంట్లో ఎలా మనం వాటర్తో వాష్ చేసినా కూడా ఈ డస్ట్ అనేది పోదండి. అందుకని చెప్పి దీనికోసం నేను మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఈ టిప్ కనుక మీరు ఫాలో అయితే ఈజీగా మనము మష్రూమ్స్ అనేవి వాష్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మష్రూమ్స్ని ఒక బౌల్లో వేసుకుని దాంట్లోకి మీ దగ్గర బియ్యపిండి కానీ లేదంటే కనుక కార్న్ఫ్లోర్ కానీ ఉంటే, లేదంటే మైదా, ఈ మూడిట్లో ఏదన్నా పర్వాలేదండి. అవైతే కొంచెం ఒక two to three tablespoon మీరు బియ్యపిండి కానీ మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఫస్ట్ ఇలా మష్రూమ్స్ మీద అంతా మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకుని ఒకసారి మనం వేసుకున్న పిండి అనేది మష్రూమ్స్ అన్నిటికీ ప పట్టేలాగా ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇలా కనుక మనం చేస్తే మనకి మష్రూమ్స్ అనేవి ఈజీగా ఫైవ్ మినిట్స్లో మనం వాష్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనం వేసిన పౌడర్ అనేది ఇలా మొత్తం మష్రూమ్స్కి అంతా కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా మనం వాటర్ పోసేసుకుని జస్ట్ మనము వాష్ చేసుకుంటే మష్రూమ్స్ అయితే వెంటనే క్లీన్ అయిపోతాయి. ఇలా వాటర్ కూడా పోసేసుకుని వాష్ చేసుకుంటే ఈజీగా మనకి మష్రూమ్స్ అనేవి క్లీన్ అయిపోతాయండి. మష్రూమ్స్ వేసుకోవాలంటే ఫస్ట్ మనం క్లీనింగే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, ఇలా మనం సింపుల్గా ఈజీగా ఈ టిప్ ఫాలో చేసి మీరు కనుక మష్రూమ్స్ అనేవి క్లీన్ చేసుకుంటే మీకు చేసుకోవటం ఈజీగా అయిపోతుంది. చూసారు కదా ఎంత ఫ్రెష్గా మొత్తం మనకి దాని లోపల ఉన్న డస్ట్ అంతా కూడా పోయింది కదా. ఇలా మీరు మష్రూమ్స్ అన్నిటిని వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. మష్రూమ్స్ కూడా మనకి దీంట్లో ఎక్కువ పిల్లలకి కూడా పెడుతూ ఉండండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నీ అలవాటు చేస్తూ ఉంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. మనం కనుక ఇంట్లో చేయకుండా ఉంటే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడరు కదా. ఇలా మనకి ఫస్ట్ మనం మష్రూమ్స్ అనేవి అన్నీ వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మష్రూమ్స్ అనేవి ఇలా మీరు ఫోర్ పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా మనము వాష్ చేసుకున్నాం కదా. ఫస్ట్ చూసినప్పుడు చాలా డస్ట్ ఉంది కదా. ఇప్పుడు మనకి క్లీన్గా మనకి మష్రూమ్స్ అయితే క్లీన్ అయిపోయినాయి. అలా మీ అలానే మీరు మష్రూమ్స్ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇదైతే మా అమ్మాయి చేసిందండి. Mushroom Biryani అనేది నేను ఎలా చేయాలో చెప్తే తనైతే మొత్తం చేసింది. ఏమేం చేయాలి, ఎలా చేయాలి అని అని చెప్తే తనకి కుకింగ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్, అందుకని చెప్పి తను చేయడానికి ఇష్టపడిందండి. ఈ Mushroom Biryani కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్, పుదీనా, కొత్తిమీర, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, అలానే బిర్యానీ దినుసులు, ఇవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా పెట్టుకోండి. తర్వాత పెరుగు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక four to five tablespoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి four to five tablespoon వేసుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అప్పుడు మనము బిర్యానీ చేసుకునేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంతకీ ఇప్పుడు మీకు తెలిసింది కదా, ఇదైతే Mushroom Biryani చేస్తున్నానండి నేనైతే. ఇలా మనకి నెయ్యి కూడా వేడైన తర్వాత దీంట్లో ఫస్ట్ బిర్యానీ దినుసులు అన్నీ వేసేసుకోవాలి. ఈ బిర్యానీ దినుసులన్నీ వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి కూడా వేసుకుని తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిరపకాయలు, ఇవి రెండు వేసుకుని ఇవి కొంచెం అయితే ఫ్రై అవ్వాలి కదా. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇందులోకి జీడిపప్పు కూడా ఒక ఫోర్ వన్ టేబుల్ స్పూన్ వేసుకుని, అలానే ఒక one and half tablespoon అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి వీటంతటిని బాగా కలుపుకొని దీంట్లోనే కొంచెం పుదీనాను కూడా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. పుదీనా కనుక వేసుకుంటే ఇలా పుదీనా కూడా వేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసేసుకుని మనకి ఉల్లిపాయలను అయితే మగ్గనివ్వాలి. ఇలా నేను చూపించినట్టు చేసుకోండి. మీకు Mushroom Biryani అనేది మనం రెస్టారెంట్లో బయటికి వెళ్ళి హోటల్లో తింటూ ఉంటాం కదా, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుందండి. ఈ ప్రాసెస్ అంతా నేను చెప్తూ ఉంటే మా అమ్మాయి అయితే చేసిందండి. తనకైతే ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. తనకి ఇప్పుడు హాలిడేస్ కదా, అందుకని చెప్పి ఇలా నాకు మధ్య మధ్యలో హెల్ప్ చేస్తూ ఉంటుంది. దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి కూడా ముందుగా రెడీగా పెట్టుకుని మనకి ఉల్లిపాయలంతా వేగిన తర్వాత మష్రూమ్స్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ వేసుకుని ఇప్పుడు స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా మీకు టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుని, అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఈ స్పైసెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని మొత్తం ఒకసారి అయితే మనము దీన్ని అయితే కలిపేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి Mushroom Biryani అనేది. బిర్యానీ అన్నిట్లో కల్లా Mushroom Biryani అయితే చాలా ఈజీగా సింపుల్గా మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకైతే రెడీ అయిపోతుందండి. తర్వాత ఇలా కొంచెం పుదీనా కూడా వేసేసుకుని మనం స్పైసెస్ అన్నీ వేసాం కదా, మష్రూమ్స్ అంతటికి స్పైసెస్ అనేవి పట్టేంత వరకు ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం పెరుగును కూడా యాడ్ చేస్తామండి. పెరుగు అనేది మీరు ఫ్రెష్ పెరుగు వేసుకుంటే మనకి బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుందండి. అలా కాకుండా కొంచెం పుల్లటి పెరుగు వేసుకుంటే కనుక బిర్యానీ టేస్ట్ అనేది బాగోదు. అందుకని చెప్పి మీరు ఫస్ట్ పెరుగు అనేది ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే సరిపోతుంది. ఈ బిర్యానీ అనేది చాలా బాగుంటుందండి, Mushroom Biryani అనేది. ఇలా మొత్తం స్పైసెస్ అన్నీ కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక four to five టే టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలి. ఇలా పెరుగు కూడా వేసుకుని పెరుగును కూడా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఫస్ట్ ఇలా మీరు మ్యారినేట్ చేసి పెట్టి అలా కూడా చేసుకోవచ్చండి. కానీ అలా కన్నా మీరు నేను చూపించినట్టు చేస్తే కనుక చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ మనం ఒకటేలాంటి చికెన్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ సండేకి మీరు కూడా ఇలా Mushroom Biryani చేసుకోండి. సండే అనే కాదు, ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చండి. ఇలా మనకి మూత పెట్టేసేసి మష్రూమ్ని అయితే పోతూ ఉంటుందండి. మూత పెట్టేసుకుని ఇంకొక స్టవ్ మీద ఇలా ఫస్ట్ వాటర్ తీసుకొని దాంట్లో ఒక two to three table spoon మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. మనం చేసేది ఏంటంటే మష్రూమ్ దమ్ బిర్యానీ అండి. అందుకని చెప్పి ఫస్ట్ రైస్ని అయితే మనము బాయిల్ చేసుకోవాలి కదా. కొంచెం పుదీనాను కూడా వేసుకుని మూత పెట్టేసేసి వాటర్ని అయితే బాయిల్ అవనిద్దాము. ఇలా మనకి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనము ముందుగానే రైస్ని అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న రైస్ని అయితే వాటర్ అన్నీ వంచేసేసి ఇప్పుడు దీంట్లోకి మనం రైస్ని అయితే వేసేద్దాము. ఇలా రైస్ వేసేసి మనమైతే దీన్ని ఫస్ట్ మీరు రైస్ వేసిన తర్వాత ఎక్కువసేపు మీరు రైస్ని కలుపుతూ ఉంటే కనుక మనకి బిర్యానీ అనేది పొడవుగా రాదండి, రైస్ అనేది విరిగిపోతుంది. అందుకని చెప్పి మీరు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు రైస్ వేస్తారు కదా, ఇలా మీరు రైస్ వేసేసి మూత పెట్టేసేసి మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీరు వదిలేస్తే కనుక మనకి ఎగ్జాక్ట్గా మనకి రైస్ అనేది ఇలా కుక్ అయిపోతుందండి. చూసారు కదా, మనకి ఇలా మనకి రైస్ అనేది పైకి ఇలా వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్గా మనం దమ్ బిర్యానీ చేయడానికి ఇలా కుక్ అయితే సరిపోతుందండి. ఇందాక మనము మష్రూమ్ అనేది ముందు కుక్ అవుతూ ఉంది కదా, దాంట్లోకి మనం ఇలా హాఫ్ బాయిల్డ్ అయిన రైస్ని అయితే మనము దాంట్లోకి దమ్ ప్రాసెస్ అయితే చేసేసుకున్నాము. ఇలా మనం రైస్ తీసుకుని మనం కుక్ అవుతున్న మష్రూమ్ మీద అయితే మష్రూమ్లోకి అయితే వేసేసుకున్నాము. ఇలా మొత్తం రైస్ అంతా వేసేసుకుని పైనుంచి కొంచెం పుదీనా, అలానే four to five table spoon నెయ్యి. నెయ్యి మనం ఎంత వే వేస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి బిర్యానీ అనేది. ఇలా మొత్తం వేసేసి దీనిపైన ఒక కర్చీఫ్ అలా వేసుకుని తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకుని మనం కవర్ చేసేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసేసుకుంటే Mushroom Biryani అయితే రెడీ అయిపోతుందండి. ఇలా మీరు దమ్ ప్రాసెస్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. చూసారు కదా, మనకి Mushroom Biryani అయితే రెడీ అయిపోయింది. మొత్తం అయితే ఈవెన్గా కుక్ అయిపోతుందండి. చూసారు కదా, ఎమ్మీ అయినా టేస్టీ అయినా Mushroom Biryani అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా మనకి ఎక్కడ విడిపోకుండా పొడి పొడిలాడుతూ బా పొడవుగా కూడా ఉంది కదా, అచ్చం సేమ్ మనకి రెస్టారెంట్లో కనుక ఉంటుంది కదా తింటే సేమ్ అలానే ఉంటుందండి. టేస్ట్ కూడా అలానే ఉంటుంది, టేస్ట్ కూడా ఏం చేంజ్ ఉండదండి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు కనుక చేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఎమ్మీ అయిన టేస్టీ అయిన Mushroom Biryani అయితే రెడీ అయిపోయింది. మనకి మష్రూమ్స్ కూడా మొత్తం కుక్ అయిపోయి చాలా బాగుంది కదా చూడటానికి కూడా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా Mushroom Biryani చేసుకుని మీరు చికెన్ కర్రీతో కానీ లేదంటే కూడా మీరు డైరెక్ట్గా తినేయచ్చండి. ఎందుకంటే మనం అన్ని స్పైసెస్ వేసి చేసాం కదా, రైతాతో కనుక పెట్టుకుని తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు కొంచెం కర్రీ కావాలి అనుకుంటే మీరు chicken curry కానీ లేదంటే కనుక మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఏదైనా బాగుంటుందండి ఈ మష్రూమ్ బిర్యానీలోకి. తప్పకుండా మీరు కూడా ఈ Mushroom Biryani అనేది ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా బాగా ఎమ్మీగా ఉంటుందండి. పిల్లలందరికీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది ఈ బిర్యానీ అనేది. సండే ఒక్కరోజనే కాదండి, మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనం ఇలా చేసి పెట్టేయచ్చు. వాళ్ళకైతే ఫుల్ హ్యాపీ అయిపోతారు. ఇలా లంచ్ బాక్స్లో చేసి పెట్టేసినా కూడా అంత టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఈ Mushroom Biryani మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. కదండి ఎంతో టేస్టీ అయిన Mushroom Biryani.
మరి మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. దీని కాంబినేషన్తో chicken curry అయితే చేశాను. అది కూడా నేనైతే మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు అది కూడా చూసేద్దాం. దీనికోసం ముందుగా చికెన్ తీసుకుని చికెన్ వాష్ చేసుకుని పెట్టుకోవాలి. దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం.
హాఫ్ ఉల్లిపాయలు తీసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఉల్లిపాయలు అలానే కొబ్బరి వేసుకుని ఇలా పేస్ట్ చేసుకున్నానండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా పేస్ట్ చేసుకుని రెడీగా పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడైనాక ముందుగా కొంచెం కసూరి మేతి, మీ దగ్గర కరివేపాకు ఉంటే కనుక అది కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుని అలానే పచ్చిమిరపకాయలు, ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకుని మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం వేగాలి కదా, అట్లానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం ఉల్లిపాయలను అయితే ఉడకనిద్దాము. దీంట్లో మనము గ్రేవీ కోసం నేను చూపించినట్టు ఇలా ఉల్లిపాయలు అలానే కొబ్బరి వేసుకుంటే మనకి గ్రేవీ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనము గసగసాలు ఇవన్నీ కూడా యాడ్ చేస్తాం కదా, అలా కాకుండా సింపుల్గా మీరు ఇలా ఉల్లిపాయలు అలానే కొబ్బరి ఇవి రెండు గ్రైండ్ చేసుకుని మీరు ఇప్పుడు ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ఉల్లిపాయలు అనేవి కొంచెం మనకి వేగినాయి కదా, దీంట్లో వేసుకుని మనమైతే ఈ పేస్ట్ని కూడా ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే మనం రెండు పచ్చివే యాడ్ చేస్తున్నాం కదా, పచ్చి స్మెల్ పోయే పోవాలి కదా, అందుకని చెప్పి ముందుగానే ఉల్లిపాయలతో పాటు వేసుకుంటే మనకు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేదాకుంటే ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయి కదా, మాడిపోతాయి కదా. అందుకని ఫస్ట్ మనకి ఉల్లిపాయలు కొంచెం పింకిష్ కలర్ వచ్చిన తర్వాత ఈ పేస్ట్ వేసేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనము చికెన్ని వాష్ చేసి పెట్టుకుని ఆ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలండి దీంట్లో. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత కావాలంటే మీరు చికెన్ని ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఇలా డైరెక్ట్గా అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా మనం ఒకసారి చికెన్ అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఫస్ట్ ముందుగా ఒక పావు పావు టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు కారం, ఇవి రెండు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనము నేను చూపించినట్టు చేసుకోండి. గారెల్లోకి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా
సేమ్ యాజ్ it is మా వీడియో చూస్తూ మీరు కర్రీ చేసుకొని మీరు గారెల్లో తింటే కనుక గారెలు అలానే chicken curry రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి అయితే బాగా మీరు కలుపుకొని మనకి చికెన్ అనేది ఉడకాలి కదా, ముందుగానే వాటర్ యాడ్ చేయకుండా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం వేసిన మసాలాలన్నీ చికెన్ ముక్కలకి పట్టుకోవాలి కదా. ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకుని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం అయితే దీన్ని ఉడకనిద్దాం. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత దీంట్లోనే నేను ముందుగానే గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను. ధనియాలు అలానే దాల్చిన చెక్క, లవంగాయలు కలిపి పౌడర్ చేసింది, అలానే మళ్ళీ ధనియాల పౌడరు, ఇవి రెండు వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసుకుందాం. ఇదంతా కలిపేసుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇప్పుడు మనం కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మీకు కన్సిస్టెన్సీ ఎంత కావాలంటే అది హాఫ్ గ్లాస్ కానీ వన్ గ్లాస్ కానీ వాటర్ అయితే పోసుకుని, ఎందుకంటే మనకి చికెన్ కుక్ అయ్యేటప్పుడు చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తుంది కదా, మరీ ఎక్కువ వాటర్ పోసుకున్నారంటే మనకి చికెన్ ఉడకటానికి చాలా టైం పడుతుంది. అలానే మనకి చికెన్ పీసెస్ అనేవి ముక్కలు ముక్కలుగా అయిపోతుంది, పీస్ పీస్ లాగా లేకుండా మూత పెట్టుకుని మీరైతే కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మనకి చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి ఇది chicken curry అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి చికెన్ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken curry కూడా రెడీ అయిపోయింది. చూసారు, chicken curry కూడా రెడీ అయింది కదా. మీరు same as it is chicken curry అనేది నేను చూపించినట్టు చేసుకోండి, గారెల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. chicken curry అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, మేమైతే ఇలా చేసుకుంటామండి.
ఇప్పుడైతే మనకి కూర అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుందాం. ఇది గారెల్లోకే కాదండి, మన మష్రూమ్ బిర్యానీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెండింటి కాంబినేషన్తో ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అనని, చాలా టేస్టీగా ఉంది ఈ కాంబినేషన్ అని. మీరైతే ఈ టేస్ట్ని అయితే అసలు మిస్ అవ్వద్దు.
అనేది ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా బాగా ఎమ్మీగా ఉంటుందండి. పిల్లలందరికీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది ఈ బిర్యానీ అనేది. సండే ఒక్కరోజనే కాదండి, మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనం ఇలా చేసి పెట్టేయచ్చు. వాళ్ళకైతే ఫుల్ హ్యాపీ అయిపోతారు. ఇలా లంచ్ బాక్స్లో చేసి పెట్టేసినా కూడా అంత టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఈ Mushroom Biryani మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. కదండి, ఎంతో టేస్టీ అయిన Mushroom Biryani. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.